నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటండి, ఈ చూశారు కదా, నిన్న డ్రమ్ములు చూపించాం కదండి, పెద్ద డ్రమ్ములు కొనుక్కొచ్చామని. అవి రెండు చేసామండి. ఇదిగోండి పై మొక్క, ఇదిగోండి రెండు కట్ చేసాము. ఇలా ఉండాలి. చాలా స్ట్రాంగ్గా ఉందండి, దళసరిగా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. రెండు కట్ చేసాము. దీని కింద ఏదన్నా ప్లేటు ప్లాస్టిక్ ఇది దొరికాక ఇదో డ్రమ్గా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది లైట్ వెయిట్గా నింపుతానండి, చూడండి. ఇదండి నాలుగు కన్నాలు పెద్దవి పెట్టుకున్నాను చూడండి. ఇదిగోండి నాలుగు కన్నాలు పెట్టి కింద ఇటుకలు, నాలుగు ఇటుకలు పెట్టానండి. ఇవి చూసారా, చుట్టూ గాలి గాలి వస్తుంది అనమాట. మా మొక్కకి గాలి ఆడతాకి చుట్టూరు ఈ కన్నాలు పెట్టామండి. డ్రమ్ము కూడా నాలుగు కన్నాల్లో నాలుగు కొబ్బరి పెచ్చులు ఎలాంటివి వేయాలండి. చూడండి, ఇగో ఇంత ఇంత కొబ్బరి పెచ్చులు అంటే సరిపోతాయి. ఇలా వేసుకోవాలండి. ఇలాగా నీళ్ళు ఫ్రీగా పోతాయి అన్నమాట మనకి, మొక్క బాగా నాటుకుంటది. ఇలా వేసామండి. వేసిన తర్వాత వేపాకులు వేయాలండి. ఇదే కాడలు, అదే ఫ్రిడ్జ్కి వేసాను కదా అలాగా. ఇగోండి కాడలు, వేప కాడలు వేస్తున్నాను చూడండి. మన లైట్ వెయిట్గా నింపుకోవాలండి, బరువు ఉండకూడదు మిద్దె తోటలో. ఇంత పెద్ద డ్రమ్ కదా చూడండి, ఎంత లైట్ వెయిట్గా నింపుతానో చూడండి. ఇవన్నీ వేపాకులు కాడలండి. వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటది అన్నమాట. బరువు ఉండదు, తేలిగ్గా ఉంటది. వేపాకులు కూడా మంచిదండి. వేప కాడలు పురుగు గట్ట పట్టదు, నెమటోడ్స్ రాదు. ఇలా వేసుకోవాలండి. కిందకంటే నొక్కేయాలి. పళ్ళ మొక్కలు వేద్దామనండి. పళ్ళ మొక్క ఏదైనా మంచి మొక్క వేద్దామని ఇందులో లైట్ వెయిట్గా నింపుతున్నాను. అలాగే కాడలు వేసాం కదండి, ఇప్పుడు ఆకులు వేస్తున్నాను. ఈ వేపాకులండి చెట్టు మొదల్లో ఉంటే తెచ్చారు. మనం ఇలాగ వేసుకుంటే మనకి తేలిగ్గా ఉంటదండి, వాటర్ ఫ్రీగా దిగుతుంది. మట్టి తక్కువ వేస్తాను చూడండి, బరువు ఉండదు అస్సలు మొక్క డ్రమ్ము.
నొక్కాలండి, మళ్ళీ గ్యాప్ ఉంటుంది. నొక్కి ఇప్పుడు ఇదండి, ఇలాగ బాటిల్ ఉంటాయి కదా, అన్ని మొక్కల్లో నేను వేసుకుంటాను కదా కిచెన్ వేస్ట్, అవన్నీ ఇందులో వంపానండి. ఇదిగోండి అన్ని మొక్కల్లో అన్నీ వంపాను. సగం కంపోర్ట్స్ అయింది కిచెన్ వేస్ట్, అది వేస్తున్నాను చూడండి. ఇలా వంపేసుకున్నాను మొక్కల దగ్గర ఉన్న సీసాలన్నీ మొన్న మొన్నే వేసాను, సగం అయింది కంపోర్ట్స్. పర్వాలేదు, ఇందులో వేసాక అయిపోద్దండి ఒక నెలలో. ఇదిగోండి ఇలా వంపేసాను అన్నమాట. అన్ని మొక్కల్లో సీసాలన్నీ వంపేసానండి. ఇంత వచ్చింది, టబ్బు నిండా వచ్చింది చూసారా. ఇంత కిచెన్ వేస్ట్ కంపోర్ట్స్ సగం అయిందండి. సగం అయింది, అందువల్ల గట్టిగా ఉందన్నమాట. అదిగోండి ఎంత ఉందో, సగం అయింది, ఫుల్గా అవ్వలేదు మనకి, ఇందులో అయిపోద్ది అన్నమాట. ఇలాగా మొక్కల్లోదంతా వంపాను. ఇలాంటి డబ్బాల్లో కూడా వేసుకున్నాను, ఇది కూడా వంపేసానండి. ఇదిగోండి ఇది వేస్తాను ఇప్పుడు. ముందు ఆకులు వేస్తానండి, ఇది మట్టి వేస్తానండి దీనిపైన. అన్నీ కలిపిన మట్టి అండి. నేను ఎలా కలుపుకుంటాను తెలుసు కదా, వరిపొట్టు అలాగే వేప పిండి అండి, మట్టి, ఇవన్నీ కలిపింది అన్నమాట. ఒక అరబస్తే పోసాను ఇందులో చూసారా. ఇప్పుడు ఇదంతా వేసేస్తానండి కిచెన్ వేస్ట్ అంతా. మనకు పైన కదా మొక్క ఉంటుంది, బలం అన్నమాట. సగం అయిపోయిందండి కిచెన్ వేస్ట్. ఇది సగం వేసాక పంపేస్తాను. ఇది చాలా బలం అండి, కూరగాయలు తొక్కలు కదా, కంపోర్ట్స్ కిచెన్ కంపోర్ట్స్తో సమానం అండి. సగం అయింది, ఫుల్గా అవ్వలేదు. అన్ని సీసాలు వంపితే ఇంత వచ్చింది చూసారా. ప్రతి మొక్కకి వేసుకుంటానండి నేను కూరగాయల తొక్కలు సీసాలు. నీరు దిగి మనకి సీసాలోది కంపోర్ట్స్ అవుతుంది అన్నమాట, కిచెన్ కంపోర్ట్స్. నీరు మొక్కకి దిగి నీరు అంతా బలం అన్నమాట మొక్కకి.
ఇలా లైట్ వెయిట్గా కలుపుకోవాలండి. పంపేస్తాను చూడండి, చాలా బరువు ఉంది. ఇదిగోండి మామిడి తొక్కలు, ఇదిగోండి ఇంకా అవ్వలేదు, పచ్చగానే ఉంది. మొన్న మొన్నే దోపాను సీసాలో మామిడి తొక్కలు, టెంకలు ఇవన్నీను, కూరగాయ తొక్కలు అన్ని సీసాలోదంతా ఇంకా వంపేసాను అనమాట. మనకి పళ్ళ మొక్కకి బలం ఉండాలి కదా, ఏదైనా పళ్ళ మొక్క మంచిగా బాగా కాసేది వేసుకుంటే, అంటు మొక్క వేసుకుంటే అండి మనకి ఒక 6 నెలల్లో కాసేస్తుంది. ఏదో ఒక పళ్ళ మొక్క వేద్దామని ఇది నింపుతున్నామండి. ఇలాంటి డ్రమ్ములు ఎలా నింపుకోవాలో చూపిస్తున్నాను లైట్ వెయిట్గా. చూసారా, కిందంతా కాడలు వేసాను, తర్వాత ఆకులు వేసాను, తర్వాత కొద్దిగా మట్టి పోసాను అర బస్తా. ఇప్పుడు కిచెన్ వేస్ట్ అంతా వేస్తున్నాను. ఇప్పుడు వేసామండి. ఇప్పుడు మళ్ళీ ఆకులు వేయాలి. అన్నీ వేపాకులే వాడుతున్నానండి. పెద్ద డ్రమ్ కదా, మళ్ళీ మళ్ళీ మార్చం కదా, అందుకని వేపాకులు అయితే మనకి పురుగు గట్ట రాదు. చిన్న చిన్న డ్రమ్ములు అనుకోండి, కుండీలు అయితే అస్తమాట మార్చుకుంటాం. ఇది ఇంకా మార్చం కదా, లైఫ్ లాంగ్ ఇలా ఉండిపోద్ది. మొక్క పెద్ద మొక్క మార్చం కాబట్టి వేపాకులు అయితే మనకి పురుగు గట్ట పట్టదు, నెమటోడ్స్ రాదు, బలం కూడా మొక్కకి. ఇలాగ వేసండి. ఇప్పుడు మట్టి పోసేసుకుంటే సరిపోద్దండి. ఇంకా కొన్ని ఆకులు వేస్తా. మట్టి తక్కువ వాడాలండి, పెద్ద డ్రమ్ కదా, బరువు మన స్లాబ్కి బరువు అయిపోద్ది. మట్టి తక్కువ వాడాలి, ఆకులు ఎక్కువ వేసుకుంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది. ఇవన్నీ వేపాకులండి, వేపకాడలు, వేపాకులు, కిచెన్ వేస్ట్, మట్టి అంతే. వేపపిండి కూడా కలిపిన మట్టిలో.
బరువు ఉంది బస్తా. ఇవన్నీ కలిపిన మట్టి అండి. వరి పొట్టు, వేపపిండి, అలాగే మట్టి, ఆవెరువు అన్నీ కలిపిందండి. మట్టి ఉట్టి మట్టి కాదు, ఇది కూడా బలమే. ఇలా నింపుకుంటే అంటే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది. పెద్ద డ్రమ్ అయినా మంచి పళ్ళ మొక్క వేయాలండి దీంట్లో. అన్ని బలమైనవి వేసాం కదా. ఇలాగా మనం సీసాలో వేసుకునే మొక్కలు మొదట్లో వేసుకున్నాయి అప్పుడప్పుడు ఇలాగా వాడుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ లేకపోయినా ఆ పైన కంపోర్ట్స్ అన్నమాట, కిచెన్ కంపోర్ట్స్ ఇది. చూసారు కదండి, కిచెన్ కంపోర్ట్స్ వేస్ట్ అంతా బాటిల్లో మొక్క మొదట్లో ఇలాగ వేసుకున్నదంతా తీసి ఇందులో వంపాను. ఈ టబ్బు నిండా వచ్చిందండి కిచెన్ కంపోర్ట్స్, ఆ పైన కిచెన్ కంపోర్ట్స్ అది. అలాగే వేపాకులు వేసాను, కింద వేప కాడలు వేసాను. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనం ఇంత డ్రమ్ అయినా లైట్ వెయిట్గా ఉంటుంది, మనకి బరువు ఉండదు, మొక్క కూడా బలం. ఎరువు కలిపిన మట్టి అండి ఇది. అన్నీ బలమైనదే మనం వేసుకున్నాం కాబట్టి మొక్క బాగా వస్తుందండి. ఇలా నింపుకోవాలి పెద్ద డ్రమ్ములు. చూసారు కదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.